ముందా సోదాపరా, నీకు దమ్ముంటే నన్ను బయటకు పంపించు, లేదా మనిద్దరం ఒకే అకాడమీలో ఉన్నాం కాబట్టి నేను నీతో సమానమని ఒప్పుకో అన్నాడు సాగర్. అసలు నా ముందు నుంచునే అర్హత కూడా నీకు లేదు, నువ్వు నాతో సమానమని ఎలా ఒప్పుకుంటాను అన్నాడు రాజీవ్. కాని ఆ మాట పూర్తి కాకుండానే రాజీవ్ ముఖంపై గట్టిగా కొట్టాడు మురారి. ఆ తర్వాత వెంటనే అతని చేయి పట్టుకుని మెలితిప్పుతూ, ఇందాకట్నుంచి చూస్తున్నాను, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అన్నాడు. మురారిగారు, నన్ను వదలండి, నేను చెప్పేది వినండి అని తన చెయ్యి విడిపించుకోవడానికి ట్రై చేస్తూ అన్నాడు రాజీవ్. ఏంట్రా నువ్వు చెప్పేది? సాగర్ గురించి ఇంకొక మాట మాట్లాడావో ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు మురారి. మురారిగారు, మీరా వేస్ట్ ఫెలోగాడికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? నొప్పిని భరిస్తూనే అన్నాడు రాజీవ్. చెప్పింది వినపడలేదా? నా బ్రదర్ని ఇంకోసారి వేస్ట్ ఫెలో అన్నావంటే అంటూ రాజీవ్ని ముందుకి తోసేశాడు మురారి. దాంతో అతను బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయాడు. అదంతా చూసి అప్పటికే చుట్టుపక్కల చేరిన స్టూడెంట్స్ భయంతో ఒక్కడుగు వెనక్కి వేశారు. సాగర్ వెంటనే అతన్ని ఆపి, వదిలే మురారి, ఇలాంటి వాళ్లతో ఫైట్ చేస్తే మన స్థాయిని మనమే తగ్గించుకున్న వాళ్ళమవుతాం. దారిన పోయే కుక్క మురిగిందని అనుకో అని అన్నాడు. ఇంతలో రాజీవ్ కింద నుంచి పైకి లేవబోయాడు. అది చూసిన మురారి వెంటనే మళ్లీ రాజీవ్ కడుపులో కాలితో ఒక కిక్కిచ్చాడు. దాంతో రాజీవ్ ఎవరో విసిరేసినట్టు దూరంగా ఎగిరి అక్కడున్న గోడకి గుద్దుకున్నాడు. అప్పుడు అతని నోటి నుంచి రక్తం ధారగా కారడంతో అక్కడున్న వాళ్ళందరూ భయంతో అడుగులు వెనక్కి వేశారు. మురారి వెంటనే ముఖం అమాయకంగా పెట్టి, అయ్యో రాజీవ్ గారు, గట్టిగా తగిలిందా? నాకు కొంచెం కాళ్ళు పట్టేసినట్టు అనిపిస్తే అలా ముందుకు విదిల్చాను, అది అనుకోకుండా మీకు తగిలినట్లుంది అని అన్నాడు. అప్పటిదాకా జరిగేదంతా చూస్తూ మౌనంగా ఉన్న జ్యోతి ఇక ఆగలేక, మురారిగారు ఇక చాలు అని అంది. ఆఫీసర్, ఇది మీ పోలీస్ స్టేషన్ కాదు, లాంగ్వేజీ అకాడమీ. ఇక్కడ మీ రూల్స్ ఫాలో అవ్వరు కొంచెం కోపంగా అన్నాడు మురారి. వెంటనే సాగర్ కూడా, రాజీవ్ మీ ఫియాన్సీ అని అతనికి సపోర్ట్ చేయకండి ఆఫీసర్ జ్యోతి, అతను ముందుగా తప్పు చేశాడని మీరు కూడా చూశారు కదా అని మురారికి సపోర్ట్గా మాట్లాడాడు సాగర్. అది నిజమే అని జ్యోతికి కూడా తెలుసు. అందుకే ఆమె ఆ గొడవను ఇంకా కంటిన్యూ చేయడం ఇష్టం లేక, దయచేసి మీరు ఇద్దరూ దీన్ని ఇక్కడితో వదిలేయండి అని అంది. అది విని రాజీవ్ కోపంగా, జ్యోతి అలా మాట్లాడతావేంటి? వాడందరి ముందు నన్ను కొట్టాడు అని అన్నాడు. ఆ మాట విని మురారి కోపంగా పళ్ళు కొరుకుతూ, మళ్ళీ అదే మాట మాట్లాడుతున్నావ్?
ఈరోజు నా మూడ్ బావుంది కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను. ఇంకోసారి ఇలా చేశావంటే నీ కాళ్ళు విరగ్గొడతాను అన్నాడు. దాంతో రాజీవ్ అతనివైపు భయంగా చూశాడు. అప్పటికే మురారి కొట్టిన ఒక దెబ్బకే అతనికి ఒళ్ళంతా హూనమైపోయినట్టు అనిపించింది. దాంతో అతనికి ఇంకా వాదించే ఓపిక లేక ఊరుకున్నాడు. ఇంతలో స్టూడెంట్స్, మీరంతా ఇంకొక 5 మినిట్స్లో వాళ్ళ క్లాస్ రూమ్స్లో ఉండాలి. ఎవరు కారిడార్లో ఉండడానికి వీల్లేదు. టైంకి ఎవరైనా చేరుకోలేదంటే మేనేజ్మెంట్ వాళ్ళని సస్పెండ్ చేస్తుంది అని అనౌన్స్మెంట్ వినపడడంతో అక్కడున్న వాళ్ళందరూ హడావిడిగా క్లాస్ రూమ్స్కి వెళ్లారు. సాగర్, మురారి కూడా అక్కడి నుంచి వెళ్లడానికి ముందుకు అడుగు వేశారు. అంతలోనే సాగర్ మళ్లీ ఏదో గుర్తొచ్చినట్లు వెనక్కి తిరిగి అక్కడే ఉన్న అఖిలతో, నేను క్లాస్కి వెళ్తున్నాను, నువ్వు ఇక్కడ్నుంచి వెళ్ళిపో అని చెప్పి ఆమె సమాధానం కోసం కూడా ఎదురు చూడకుండా మురారితో కలిసి క్లాస్కి వెళ్ళాడు. సాగర్, పద, వెళ్ళి లాస్ట్ బెంచ్లో కూర్చుందాం అన్నాడు మురారి. లాస్ట్ బెంచ్ ఎందుకు, ఫస్ట్ బెంచ్ ఖాళీగానే ఉంది కదా అన్నాడు సాగర్. ఫస్ట్ బెంచా? నీకు ఇంకా స్కూల్ అలవాట్లు పోలేదనుకుంటా, మనం వచ్చింది ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవడానికి అన్నాడు మురారి. అయితే ఏమైంది అన్నాడు సాగర్. ఇది మోడ్రన్ స్టడీస్లా కాదు, ఎవరికి వాళ్ళు ప్రాక్టీస్ చేసి వాళ్ళ లెవెల్స్ పెంచుకోవాలి. అలాంటప్పుడు ఏ బెంచ్లో కూర్చుంటే ఏంటి అన్నాడు మురారి. సరే, నీ ఇష్టం అన్నాడు సాగర్. మోడ్రన్ స్టడీస్ అయినా ఇలాంటి ట్రెడిషనల్ స్టడీస్ అయినా బ్యాక్ బెంచ్లో కూర్చుంటే వచ్చే కిక్కే వేరబ్బా అన్నాడు మురారి. దానికి సాగర్ నవ్వుతూ అవునన్నట్టు తల ఊపాడు. ఇంతలో క్లాస్లో ఒక్కసారిగా కలకలం రేగడంతో సాగర్, మురారి తలలు తిప్పి అటువైపు చూశారు. రెడ్ కలర్ ఫ్రాక్లో ఉన్న నీరజ క్లాస్లోకి వయ్యారంగా నడుచుకుంటూ వస్తుంది. ఆమెను చూడగానే, హలో మిస్, ఇక్కడికి రండి, నా పక్కన కూర్చోండి అంటూ ఆ క్లాస్లో అబ్బాయిలు అరవడం మొదలుపెట్టారు. ఎవరా అమ్మాయి అని మురారిని చూస్తూ అడిగాడు సాగర్. ఆ అమ్మాయి జోషి ఫ్యామిలీ వారసురాలు, నీరజ జోషి. ఈ సీక్రెట్ కింగ్డంలో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చాలా హై పొజిషన్లో ఉన్నారట. ఇలాంటి వాళ్లతో పరిచయాలు పెంచుకుంటే మనకే మంచిది అన్నాడు మురారి. హో అని ఆలోచనగా అన్నాడు సాగర్. అంతలో ఆ క్లాస్లో ఫార్మల్ సూట్ వేసుకున్న ఒక అమ్మాయి అడుగుపెట్టింది. ఆమెను చూడగానే అబ్బాయిలంతా ఈ అకాడమీలో అందరూ అమ్మాయిలే ఉన్నారు అని సంతోషంగా చూశారు. ఇంతలో ఒక స్టూడెంట్, హలో బేబీ, ఇలా వచ్చి నా పక్కన కూర్చో అని ఆమెను పిలిచాడు. కాని ఆమె ఆ క్లాస్ అందరి వైపు ఒకసారి సీరియస్గా చూసి నేరుగా టీచర్ డెస్క్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న టేబుల్పై బలంగా కొట్టింది. దాంతో అందరూ ఒక్కసారిగా సైలెంట్ అయి ఆమె వైపు చూశారు. చూడ్టానికి అందంగా నాజూకుగా కనిపిస్తున్న ఆమెకు దాదాపు 27 ఏళ్లు ఉండొచ్చు. క్లాస్ మొత్తం ఆమె ఏం చెప్తుందా అని ఎదురుచూస్తూ ఉన్నారు. ఒక నిమిషం మౌనం తర్వాత ఆమె మాట్లాడుతూ, Hello everyone, welcome to language academy. నా పేరు సబీనా. నేను సీక్రెట్ కింగ్డమ్లో ఉన్న పెయింటింగ్ సెక్టార్కి డిప్యూటీ మాస్టర్ని. పెయింటింగ్ సెక్టార్ అంటే సీక్రెట్ కింగ్డమ్లోని టాప్ 10 సెక్టార్లలో ఒకటి. అలాగే నెక్స్ట్ 4 ఇయర్స్కి మీ హెడ్ టీచర్ని కూడా నేనే. ఈ అకాడమీలో జాయిన్ అయిన వాళ్ళంతా మీ స్టేటస్ గురించి మర్చిపోండి. ఇక్కడున్న వాళ్ళందరూ సమానమే. అందరికీ ఒకటే ఐడెంటిటీ ఉంది, అదే లాంగ్వేజీ అకాడమీ స్టూడెంట్. కాబట్టి మీరందరూ అకాడమీ రూల్స్ స్ట్రిక్ట్గా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాదు అని ఎవరైనా హద్దులు దాటి అతిగా ప్రవర్తించారంటే వాళ్ళు ఎవరైనా సరే ఒక క్షణం కూడా ఆలోచించకుండా మేనేజ్మెంట్ వాళ్ళని డిస్మిస్ చేస్తుంది అంటూ ఆమె ఇంట్రడక్షన్ ఇచ్చింది. అఖిలకి సాగర్ గురించి పూర్తి నిజం తెలుస్తుందా? లాంగ్వేజీ అకాడమీలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.